హాయ్ అండి, welcome to my channel Ruchulu Rangoli. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అనేక రకాలతో అనేక రకాల పూలతో దేవతామూర్తులకైతే పూజ అయితే చేశారండి. ఉత్సవ విగ్రహాలకి పది రకాల పూలు తీసుకొని వచ్చి ఒక్కొక్కరు ఒక రకాలు ఒక్కొక్క రకం పూలు తీసుకొని వచ్చి ఇలా తొడియాలంతా తీసి కూర్చొని పూ దేవుడికైతే పూజ అయితే చేశారు. ఈ పూజ శ్రీకాంత్ శర్మ గారు, గుళ్ళో పూజారి శ్రీకాంత్ శర్మ అండి. శర్మ గారు చాలా బాగా చేస్తారండి పూజ అయితే. ఈ ధనుర్మాసంలో తిరుప్పావ గోష్ఠ సభ్యులందరూ తిరుప్పావయి, ద కృష్ణ కృష్ణుని అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి మంగళాశాసనాలు అన్నీ చదువుతూ పూజ చాలా బాగా జరుగుతుంది. వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామి గుళ్ళో గోదాదేవికి అమ్మవారికి జరిగే ఈ కార్యక్రమము చాలా విశేషంగా జరుగుతుంది. గోష్ఠ సభ్యులైతే చాలా బాగా తిరుప్పావై అయితే చదువుతున్నారు చదువుతారు. వాళ్ళ వాళ్ళల్లో మేము కూడా కొంచెం కొంచెం వాళ్ళని చూసి మేము కూడా నేర్చుకున్నామండి తిరుప్పావై చదివేది. లేకపోతే మాకు తిరుప్పావై చదివేది లే రాకోకుండా అంతా తమిళ భాషలో ఉంటుంది కదా. గోష్ఠ వాళ్ళ నుంచి మేము కూడా తిరుప్పావై చదవడం నేర్చుకున్నాము. ఈ ధనుర్మాసంలో విశేషంగా పూజ అయితే జరుగుతుంది. ఇలా పూజాభిషే పూలాభిషేకం అయిపోయిన తర్వాత మరుసటి రోజు అయితే ఆరు దీపాలతో నక్షత్రహారతి కూడా జరుగుతుంది. ఇలా అందరు తెచ్చిన పూలతో గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తూ అన్నమయ్య కీర్తనలు, కృ కృష్ణుని పాటలు పాడుతూ అందరూ పూలనైతే తీసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేశారు. అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు ఇలా పూలల్లా సేకరించి దాని తొడిమలు తీసి నీటుగా ఒక్కొక్క బుట్టలోకి అయితే సర్దుతున్నారండి. కమల పూలన్నీ కొంచెం మొగ్గలుగా ఉంటే ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు అన్నీ కొంచెం వెడల్పు చేస్తున్నారు. గోదాదేవికి గోదాదేవి అలంకరణ అయితే ఈరోజు కొంచెం తక్కువగా చేశారండి. ఇక్కడ అభిషేకం పూలతో అభిషేకం ఉందని ఉన్నందుకు అమ్మవారికి అలంకరణ అయితే తక్కువ చేశారు. ఈ విధంగా అందరూ ఒక్కొక్కరు తెచ్చిన పూలను బుట్టలలో అయితే సర్దుతున్నారండి. మా వీడియోస్ కింద ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.